హలో నమస్తే అండి. ఈరోజు గులాబీ మొక్కలకి ఎరువులు ఇస్తున్నాను. వీటన్నిటికీ ఎరువులు ఇచ్చి మూడు వారాలు దాటిపోయింది. మధ్యలో మాత్రం టీ పొడి మాత్రం ఒకసారి ఇచ్చాను. అలాగే అలోవెరా జల్లుని లిక్విడ్ లాగా చేసి ఇచ్చాను, మిక్సీ బట్టి జ్యూస్ ఇచ్చాను. ఇక అంతే లిక్విడ్ ఫెర్టిలైజర్ లాగా ఇచ్చాను. కానీ ఇక తర్వాత మళ్ళీ ఎటువంటి ఎరువులు ఇవ్వలేదు. ఇవైతే హెవీ ఫీడర్స్ అన్నమాట. అందుకని మనం ఎప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలి. అసలు అయితే పదిహేను రోజులకే ఇవ్వాలి, కానీ నేను ఈసారి మూడు వారాలు అయిపోయింది. ఇప్పుడు వీటికి మళ్ళీ కొన్ని ఎరువులు ఇస్తున్నాను. లేట్ అయిపోయే వరకు చూడండి ఆకులు డ్రై వచ్చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం తీసేసేద్దాము. తీసేసి మళ్ళీ ఇప్పుడు మనం లిక్విడ్ ఇవ్వటం వలన ఇవన్నీ మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. ఇలాగ ముదిరిపోయినాయి ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. ఇట్లా డ్రై లీవ్స్ వస్తే అప్పుడు వీటికి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కొత్త కొమ్మలు వస్తాయి. వీటికి బాగా ముళ్ళు ఉన్నాయి ఈ దీనికైతే. ఓకే అండి, ఇలాగా చూడండి వీటికి దీనికి కూడా చక్కగా అన్ని మొగ్గలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ టైంలోనే మనం మంచి పోషకాలు ఇస్తే మళ్ళీ చెట్టు బాగా పెరిగిద్ది. ఇది దీనికి కూడా అప్పుడు నేను కంపోస్ట్ ఇచ్చి తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్ మాత్రమే ఇచ్చా. తర్వాత ఏమి ఇవ్వలేదు, వాటరింగే చేస్తున్నాను. ఈ మధ్యలో మళ్ళీ తుఫాన్ వచ్చింది, ఇక తర్వాత అయితే ఏమి ఇవ్వలేదు. మళ్ళీ కొత్త కొత్త ఆకులు అయితే చక్కగా బలంగా వస్తున్నాయి. Flower cream colour white rose బాగా వస్తుంది. ఇప్పుడు నేను వీటికి ఏం ఎరువులు ఇస్తానో మీకు చూపిస్తాను. కలర్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. వచ్చే ప్రతి మొగ్గ కూడా ఎంత బాగా వస్తుందో, ఇవి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. వీటికి మనం మధ్య మధ్యలో టీ పొడి గనక ఇచ్చినట్టయితే బాగా వస్తాయి. ఇప్పుడు నేను ఏ ఎరువులు ఇస్తానో మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ కొత్తగా పెట్టిన మొక్కలు. మొన్న నర్సరీకి వెళ్ళి అన్ని మొక్కలు తీసుకొచ్చాను కదా, చక్కగా ఉన్నాయి, బాగా పెరిగినాయి. వీటికి కూడా ఇలాగా పండిపోయినాయి తీసేయాలి. పండిపోయిన వాటిని అన్నిటినీ తీసేయాలి. మన నర్సరీలో తీసుకొచ్చేటప్పటికే తుఫాన్ వచ్చింది కదా అంతకుముందే, దానివలన బాగా ముడుతున్నాయి. ఇగో చూడండి అలాగున్నాయి ముడత, హెల్దీగా లేవు ఇవి. అయినా కానీ వెళ్ళా కదా నర్సరీకి అని తీసుకొచ్చా. ఇగో నల్ల మచ్చ తెగులు అలా వచ్చింది. వీటికి వేప నూనె అది స్ప్రే చేయాలి. మ్యాక్సిమం అలానే ఉన్నాయి ఇవన్నీ అసలు.
ఫ్లవర్ చూడండి, ఇది ఫస్ట్ ఎల్లో కలర్ వస్తుంది, పింక్ పింక్ కలర్ షేప్లో వస్తుంది. తర్వాత ఇలాగా ఈ పింక్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని ఇక్కడ వరకు కట్ చేసేయాలి. ఆ మొగ్గలు వాటన్నిటిని కూడా తర్వాత కట్ చేసేస్తా నేను. ఇది కూడా చాలా బాగుంది ఫ్లవర్. ఇది కూడా స్టార్టింగ్లో మధ్యలో మొత్తం వైట్ వచ్చింది, ఇలాగా చుట్టూ పింక్ షేప్ ఉంది. ఇప్పుడు ఈ ఫ్లవర్ మొత్తం ముదిరిపోయే వరకు చక్కగా పూర్తిగా విచ్చుకునే వరకు మొత్తం పింక్ షేప్లో వచ్చింది. కానీ భలే సెంటు వాసన వస్తుంది. ఇదిగోండి, ఇంతకుముందు మనం పెట్టినవి అన్ని మొగ్గలు వస్తున్నాయి. వీటన్నిటికి కూడా ఎరువులు ఇవ్వాలి. మూడు వారాలు అయిపోయింది వీటికి ఫుడ్ ఇచ్చి. చూడండి, మొగ్గలు చక్కగా పెద్ద పెద్దవి వస్తున్నాయి. ఎల్లో కలరు, ఇవి కూడా, దీనికి కూడా రెడ్ కలర్, అన్నిటికీ మొగ్గలు వస్తున్నాయి. మధ్యలో ఒక అలోవెరా జెల్ ఇచ్చాను, మధ్యలో ఒకసారి ఏమన్నా మజ్జిగ ఇచ్చాను, మజ్జిగ ద్రావణాన్ని ఇచ్చాను, స్ప్రే చేశాను వీటికి. పసుపు కలిపి మజ్జిగ ద్రావణాన్ని స్ప్రే చేశాను. అది ముడతకి బాగా పనిచేస్తుంది. ఈసారి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తా. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా తీసుకొచ్చిన మొక్కలు కదా, వీటికి కూడా అంతా ముడుతుంది బాగా. వీటన్నిటికి కూడా ఒకసారి మజ్జిగ ద్రావణాన్ని స్ప్రే చేస్తాను, అప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను వాటిలో ఏమేం కలిపాను అనేది. ఇప్పుడైతే నేను వీటికి ఏ ఎరువులు ఇస్తున్నానో చూపిస్తా. కౌ మెన్యూరు, బాగా మాగిన కౌ మెన్యూర్ ఇలాగా మొత్తం ఇలా చేసాము. సీవీడ్ ఫర్టిలైజర్ చూడండి, గ్రోత్, స్ట్రెస్, టాలరెన్స్ వీటికి ఉపయోగపడిద్ది అన్నమాట. ఇదిగోండి సీవీడ్ ఫర్టిలైజరు, ఇది చాలు ఈ ఎరువుకి, ఇది చాలు. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క మొక్కకి నాలుగు పలుకుల్లాగా వస్తాయి, చాలు. ఇది మెగ్నీషియం సల్ఫేటు,
అంటే ఎప్సమ్ సాల్ట్ అన్నమాట.
మెగ్నీషియం అన్నమాట. మొక్కకి ఏదైనా స్ట్రెస్ ఉన్నా కానీ తగ్గిద్ది. ఇది కూడా ఆకులు గ్రీన్ కలర్లోకి వస్తాయి, చాలు. ఇవి కలిపిస్తున్నాను. కాల్షియం అదేమి ఇవ్వట్లేదు ఇప్పుడు.
ఎందుకంటే ఆల్రెడీ ఫ్లవరింగ్ వస్తున్నాయి కదా అన్నిటికీ. అదే ఫ్లవరింగ్ రాకపోతేనే మనము వీటికి బోన్ మీల్ ఇవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ అన్ని మొగ్గ దశలో ఉన్నాయి. అందుకని ఇప్పుడైతే నేను ఓన్లీ మళ్ళీ చెట్టు పెరుగుదలకి, మొక్కల స్ట్రెస్ నుంచి లేకుండా ఉండటానికి, ఎందుకంటే అన్ని మొగ్గలు ఉన్నాయి, ఫ్లవరింగ్లో ఉంది కదా, ఇప్పుడు స్ట్రెస్ ఉంటుంది మొక్కకి, అవన్నీ తగ్గటానికి అని చెప్పి ఇప్పుడు సీవీడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. ఈ సీవీడ్లో కూడా మనకి నైట్రోజన్, భాస్వరం, పొటాషియం ఇట్లా అన్ని రకాలుగా ఉంటాయి. అది మొక్క ఎదుగుదలకు బాగా పనిచేస్తుంది. అలాగే స్ట్రెస్ నుంచి కూడా తగ్గించుకుంటుంది దీనివలన. ఇదే మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది, అంటే దీంట్లో గ్రీన్ గ్రీన్ అన్నమాట. ఆకులు గ్రీన్ కలర్లో బాగా వస్తాయి. ఇప్పుడు కొంచెం ఆకులన్నీ లైట్ కలర్లోకి వచ్చినాయి. మొన్న తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్ వచ్చిన తర్వాత కొంచెం వాటిలో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ పోయి ఉంటాయి. అందుకనే ఇప్పుడు నేను కౌమెన్యూర్ ఇస్తున్నాను. కౌమెన్యూరు, సీవీడ్ ఫర్టిలైజర్ అను మెగ్నీషియం ఇస్తున్నా. ఓకే, ఇప్పుడు ఈ మొక్కలకి ఎరువులు ఇస్తాను. దీంట్లో ముందు ఏమన్నా గడ్డి ఉంటే తీసేసుకోవాలి. చూడండి చక్కగా గుల్ల గుల్లగా ఉంది. ఇలాగా దీనికి ఇప్పుడు ఒక గుప్పెడు ఇస్తున్నా, రెండు రెండు గుప్పెళ్ళు చాలు ఇక దీనికి. ప్రతి పదిహేను రోజులకి ఇవ్వాలి, కానీ ఈసారి మాత్రం లేట్ అయింది. ఫ్లవర్స్ బాగా వచ్చినాయి దీనికి. చూడండి వీటికి కూడా చక్కగా అన్ని చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తున్నాయి. ఫ్లవర్ కూడా చక్కగా పెద్దగా వస్తుంది చూసారా. మనం ఎప్పుడైనా కానీ మజ్జిగ, అలోవెరా జెల్లు ఇచ్చి మొక్క మీద స్ప్రే చేస్తే చక్కగా పూలు బాగా పూస్తాయి. ఇలాగొస్తుంది. ఇలాగ మొగ్గ వచ్చే దశలో మనం టీ పొడి ఇస్తే ఫ్లవర్ మంచి కలర్ఫుల్గా వస్తుంది. అది ఏ కలర్లో ఉంటే ఆ కలర్ మంచి బ్రైట్గా వస్తుంది అనమాట. రెండు గుప్పెలు చాలు. ఇటువైపు ఆ మొక్కలకు కూడా ఇద్దాం ఒకసారి.
ఇదిగోండి, ఇది కూడా ఇలాగొస్తుంది. ఇలాగొచ్చిన ఆకుల్ని తీసేస్తే మళ్ళీ వీటికి కొత్త చిగుర్లు చక్కగా వస్తాయి. ఇలాగా ముదిరినవి ఎండు ఎండు తెగులు వచ్చినవి తీసేసుకుంటా ఉండాలి ఎప్పటికప్పుడు. అప్పుడు వీటికి వేరే ఫంగస్ రాకుండా ఉంటుంది. చూడండి ఎంత చిన్న కుండీలో ఉందో ఈ మొక్క. వేరే సరిపో దీన్ని పాట్ మార్చాలి, దీన్ని రీపాటింగ్ చెయ్యాల పెద్ద కుండీలోకి. దీనికి ఒక గుప్పిడిద్దాం చాలు. అన్నీ గుచ్చుకుంటాను దీనికి నీళ్ళు ఎక్కువ. ఓకే, మూడు వారాల తర్వాత మళ్ళీ ఎరువేస్తాను. ఇంకా గడ్డి మొలుస్తుంది చాలు. మన కౌ మెన్యూర్లో మంచి న్యూట్రిషన్స్ ఉంటాయి. ఒక్కొక్క గుప్పిడిస్తే చాలు వీటికి ఇప్పుడు.
అంటే చిన్న పాట్స్ కాబట్టి.
చిన్న పాట్స్ కాబట్టి పాట్ సైజుని బట్టి మొక్క సైజుని బట్టి కూడా ఇచ్చుకోవాలి. అది మరి చిన్నగా ఉంది కదా, మొన్న చాలా రోజుల తర్వాత ఇచ్చాను కదా, అప్పుడు మాత్రం ఒక టూ త్రీ గుప్పి అట్లా ఇచ్చా, రెండు మూడు గుప్పిళ్ళు ఇచ్చాను. ఈసారి మాత్రం ఒక్కొక్కటి చాలు. కౌ మెన్యూర్లో మంచి పోషకాలు ఉంటాయి. ఈ వీటికి అలా అని ఎక్కువ ఇచ్చినా కూడా చెట్టు చనిపోద్ది, మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుట్లో మనం మధ్య మధ్యలో ఏదో ఒకటి ఫెర్టిలైజర్స్, లిక్విడ్ ఫెర్టిలైజర్లు ఇస్తూనే ఉంటాం కదా,
అదే.
టైం టు టైం ఇస్తే చాలు. దీనికి కొంచెం పోషకాలు తక్కువే ఉన్నట్టున్నాయి, దీనికి మాత్రం రెండు గుప్పిళ్ళు ఇస్తా.
ఎందుకంటే చిన్న ఫ్లవర్ వచ్చింది దీనికి, చూసావా, బుడ్డ ఫ్లవర్.
ఆ! అదే అత్తయ్య. అదే పువ్వు కూడా సరిగ్గా లేదు.
ఇప్పుడు ఇప్పుడే కొంచెం మంచి బలంగా వస్తున్నాయి కొమ్మలు ఈ పక్క నుంచి.
ఆ!
ఫ్లవర్ చిన్నగా, అందుకే దీనికి ఒక రెండు గుప్పెళ్ళు ఇచ్చా. ఇదిగో ఇది చూడు ఎంత ఉందో,
<chuckles>
దీనికి ఇప్పుడే వస్తున్నాయి అన్ని. కాకపోతే ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు, తేమ పూర్తిగా ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత ఎరువులు ఇవ్వాలి. కానీ ఇప్పటికే మూడు వారాలు అయిపోయిందిగా. ఓకే, ఇలాగే ఇది చూపి అమ్మ, ఈ ఈ చెట్టు చూపి యువతలది.
అదే.
ఇది ఫ్లవర్
చాలా బావుంది అత్తయ్య ఫ్లవర్ కానీ.
కదా,
హ్మ్.
ఇది ఇంకా పూర్తిగా విచ్చుకోవాలి. ఇప్పుడే చాలా రోజులైందిగా మనం ఈ న్యూట్రిషన్స్ ఇవ్వక, మన త్రీ వీక్స్ బ్యాకే ఇచ్చాము.
అవును. బుడ్డోడు వచ్చిన దగ్గర నుంచి కష్టమైంది.
బుడ్డతో ఆటలు సరిపోతుంది, వాడితో సరిపోతుంది, మొక్కల మీద శ్రద్ధ తగ్గిపోయింది. అందుట్లో మనం అక్టోబర్లోనే వీటికి ప్రూన్ చేయాలి.
అదే. ఆ!
మనం అక్టోబర్లో ప్రూన్ చేయకుండా మొన్న నవంబర్ లాస్ట్ వీక్లో చేసాం కదా.
అదే అత్తయ్య అందుకే.
చాలు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా నేను మా గులాబీ మొక్కలన్నిటికీ ఎరువులు ఇస్తున్నాను. కాకపోతే కొత్త మొక్కలకు మాత్రం ఇప్పుడైతే ఏమి ఇవ్వను, వన్ వీక్ తర్వాతే ఇస్తాను. ఈ చెట్టు కొన్నప్పుడు దీని చుట్టూ ఇలాగా సింగిల్ లైన్ అయితే మాత్రం పింక్ కలర్లో ఉంది, మధ్యలో అంతా వైట్ క్రీమ్ కలర్లో ఉంది, మంచి సెంటు వాసన వస్తుంది. తర్వాత ఇది మొత్తం పింక్ షేడ్లోకి వచ్చేసింది, పింక్ షేడ్లోకి వచ్చింది. బాగుంది ఇప్పుడు ఫ్లవర్ చాలా బాగుంది. గ్రోత్ కూడా చెట్టుకు కొంచెం గ్రోత్ కూడా బాగుంది. కాకపోతే చిన్నగా ఉన్న స్టెమ్ మీదే కొంచెం కొమ్మలు వచ్చినాయి. ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ నేను ప్రూన్ చేస్తా. కొంచెం చెట్టు నిలదొక్కున్నాక ఈ కొమ్మలన్నీ ప్రూన్ చేసేస్తే ఇక్కడ మళ్ళీ కొత్త చిగుర్లు రావాలి కదా, అలా ప్రూన్ చేసేస్తా. కొంచెం సెట్ అవ్వాలి ఇవన్నీ. సెట్ అయిన తర్వాత వాటిని మళ్ళీ ఒకసారి ప్రూన్ చేసి.
అత్తయ్య ఇవి టూ కలర్స్ వచ్చాయి. ఫస్ట్ వచ్చినవి కలర్ చేంజ్ అయ్యాయి నెక్స్ట్ డేకి.
అవునమ్మా, భలే కలర్ డిఫరెన్స్. అంటే పూసినప్పుడు ఒక కలర్ ఉంటుంది, టూ డేస్ అలా అయ్యే వరకు చేంజ్ అయిపోతుంది. అన్ని ఫ్లవర్స్ అలానే ఉన్నాయి ఇప్పుడు, అన్నీ అంతే వస్తున్నాయి,
ఓకే. ఆ! కొత్తగా తెచ్చిన. అదే.
అలానే వస్తున్నాయి.
ఇవి కూడా భలే పూసాయి అత్తయ్య.
ఇలాగా ఎరువులు ఇచ్చిన తర్వాత మాత్రం తప్పకుండా వాటర్ వేయాలి. వాటర్ ఇస్తేనే మొక్కకి ఆ ఎరువు అనేది చక్కగా దాని పోషకాలన్నీ అందుతాయి. ఇలాగన్నీ ప్రతి మొక్కలకి ఇచ్చేస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.